సో ఇక్కడున్న ఎగ్స్ ఈ రోజు రిట్రీవల్ చేసాము. తనకి మ్యారేజ్ అయ్యి 9 ఇయర్స్ అయిందనమాట. 9 ఇయర్స్ అయ్యి ఐయుఐ సైకిల్స్ చేయించుకున్నారు, న్యాచురల్ గా ట్రై చేశారు. థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, పీసీఓ సమస్య ఉంది. ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే వీళ్ళకి ఇంత మంచి ఎగ్స్ వచ్చినాయి అనేది ఈ రోజు తెలుసుకుందాం.
ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకుంటే ప్రెగ్నెన్సీస్ యొక్క ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అయితే ఈరోజు నేను ఈ వీడియోలో మీరు ఎగ్ క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకోవటం 3 మంత్స్లో ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, 3 పీరియడ్ సైకిల్స్లో మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనేది డిస్కస్ చేద్దాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist from Oasis Fertility, Vijayawada. Welcome to my channel. చాలామందికి ఎగ్ క్వాలిటీ తక్కువగా ఉంది, ఏఎంహెచ్ తక్కువగా ఉంది, ఎగ్స్ తక్కువగా ఉంది, ఏజ్ 35 దాటంగానే ప్రెగ్నెన్సీస్ ఛాన్సెస్ తగ్గిపోతూ ఉన్నాయి. సో ఈ ప్రెగ్నెన్సీస్ ఇంప్రూవ్ అవ్వాలి ఛాన్సెస్ అంటే ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకుంటే బెటరు అని చెప్తూ ఉంటాం. సో ఎగ్ క్వాలిటీ న్యాచురల్గా ఇంప్రూవ్ చేయొచ్చా? ఏ రకంగా ఎటువంటి చేంజెస్ చేసుకోవటం వలన మీరు ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది? సో మెయిన్గా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, of course age is a very important factor. So age పెరిగే కొద్దికి ఎగ్స్ నంబర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో నంబర్ ఆఫ్ ఎగ్స్ తక్కువ ఉన్నప్పుడు దాంట్లో ఉన్న డిఎన్ఏ డ్యామేజ్ ఎక్కువగా ఉండి ఆ డ్యామేజ్డ్ ఎగ్స్ ఎక్కువ ఉన్నప్పుడు దాంట్లో నుంచి మనకి వచ్చే గుడ్ ఎగ్ ఛాన్సెస్ తక్కువ ఉంటాయి కాబట్టి ప్రెగ్నెన్సీస్ తగ్గిపోతూ ఉంటాయి. సో 2 మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్స్ ఏంటి అనేది చూసుకుంటే, first thing, pregnancies planning delay చేసుకుంటూ ఉంటే మాత్రం మీరు అర్లీగా ఎగ్ ప్రిజర్వ్ చేసుకోవటానికి ట్రై చేసుకోండి. సో తొందరగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోండి, లేదా ఎగ్ ప్రిజర్వేషన్ ఆప్షన్కి వెళ్ళటం చూసుకోవచ్చు. రెండోది ఏంటంటే, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మనకి ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే it all starts with one cell. So egg, sperm ఈ రెండు కలిసి ఒక ఎంబ్రియో తయారై ఆ ఫస్ట్ సెల్ హెల్దీగా ఉంటే హెల్దీ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ ఎగ్ స్పర్మ్ యొక్క హెల్త్ని మనం కనుక జాగ్రత్తగా చూసుకుని ఇంప్రూవ్ చేసుకోగలిగితే, మంచి న్యూట్రిషన్ ఉన్న బేస్ మనం ఈ ఎగ్ స్పర్మ్కి ఇవ్వగలిగితే ఆ గుడ్ స్టార్ట్, మీ బేబీకి మంచి స్టార్ట్ ఇవ్వటానికి, మంచి హెల్త్ ఉన్న స్టార్టింగ్ పాయింట్ ఇవ్వటానికి మనం ఛాన్సెస్ ఉంటాయి. సో ఎప్పుడైనా ఒక మనం ఇత్తనాలు తీసుకున్నాం అనుకోండి, గుడ్ క్వాలిటీ ఇత్తనాలు తీసుకుంటాం, మంచి ఇత్తనాలు తీసుకుంటే మంచి ఈల్డ్ వస్తుంది. సో అట్లనే గుడ్ క్వాలిటీ ఎంబ్రియో సెల్ వస్తే అక్కడి నుంచి పిల్లలు తర్వాత మీకు హెల్దీగా ఆరోగ్యంగా పెరగటానికి అవకాశం ఉంటుంది. సో ఈ గుడ్ స్టార్ట్ కావటానికి మనకి స్పర్మ్ క్వాలిటీ కానీ ఎగ్ క్వాలిటీ కానీ మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. సో ఈ వీడియోని మనం 2 పార్ట్స్గా చేసుకుందాం. ఒకటి ఏంటంటే మెయిన్గా స్పర్మ్ క్వాలిటీ పెరగాలి అని అంటే స్పర్మ్ ప్రొడక్షన్ టైం ఒక 54 to 60 days పడుతుంది. సో ఈ 60 డేస్ టైంలో మనం ఆ స్పర్మ్ ప్రొడక్షన్కి కావాల్సిన న్యూట్రియంట్స్ ఇంప్రూవ్ చేసుకుని అట్లా మనం స్పర్మ్కి గుడ్ స్టార్ట్ చేయొచ్చు. సో దీన్ని నేను ఒక సపరేట్ వీడియోలో చేసి చూపిస్తాను. సో ఆ వీడియో మీరు లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. సో ఈరోజు ఈ వీడియోలో అట్లనే ఎగ్ క్వాలిటీ పెరగటానికి కూడా మనకి సింపుల్ 3 సైకిల్స్ అంటే 90 డేస్ చాలన్నమాట. సో మెయిన్గా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ ఎగ్స్ ఈ మంత్లో మీకు రిలీజ్ అవుతున్న ఎగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క మెచ్యూరేషన్ ప్రాసెస్ అనేది 3 మంత్స్ ముందు నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఏదైనా సరే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఈ ప్రీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్. సో ఆ 3 మంత్స్ దగ్గర నుంచి మనం మంచి న్యూట్రియంట్స్ మనం సప్లై చేయగలిగితే ఎగ్కి ఆ మెచ్యూరేషన్ కావాల్సిన న్యూట్రియంట్స్, బేసల్ న్యూట్రియంట్స్ అన్నీ తీసుకోవటం వలన మెచ్యూరేషన్ అయ్యి ఈ మంత్లో రిలీజ్ అయ్యే ఎగ్ క్వాలిటీ పెంచుకోవటానికి మనకి అవకాశం ఉంది. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనకు కావాల్సిన న్యూట్రియంట్స్. సో ఎగ్ కావాల్సిన న్యూట్రియంట్స్ మనం ఇంప్రూవ్ చేసుకోవటం. మీరు తీసుకుంటున్న ఈ న్యూట్రియంట్స్ ఇంప్రూవ్మెంట్లో మనం చూసుకునేది మనకి మెయిన్గా చూస్తే వైటమిన్ సి, వైటమిన్ సితో పాటు జింక్. చాలామంది జింక్ మనకి స్పర్మ్ క్వాలిటీకి ఇంప్రూవ్ అవుతుంది అని అనుకుంటారు. అయితే ఎగ్ క్వాలిటీ, ఎగ్ స్పర్మ్ రెండు కలిసే టైంకి మనకి జింక్ ఎక్కువగా ఉండాలి కాబట్టి ఈవెన్ ఎగ్ క్వాలిటీకి కూడా మనకి జింక్ ఉపయోగపడుతుంది. Folic acid supplementation, pregnancy plan చేసే ముందు ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ తీసుకోండి, ఫోలేట్ రిచ్ ఫుడ్స్ తీసుకోండి అని చెప్తుంటాం. సో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఆకుకూరల్లో మనకి ఎక్కువగా పుష్కలంగా దొరుకుతూ ఉంటుంది. సో ఈ ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ పుట్టబోయే పిల్లలకి brain defects, neural tube defects రాకుండా ఉండటానికి ఉపయోగపడుతున్నాయి కాకుండా ఎగ్ యొక్క డివిజన్, మెచ్యురేషన్ ప్రాసెస్ కూడా మనకి ఈ ఫోలిక్ యాసిడ్ ఎంతో ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వైటమిన్ ఈ కూడా మనకి ఉన్న న్యాచురల్ యాంటీ ఆక్సిడెంట్ అనమాట. సో ఈ వైటమిన్ ఈ ఎక్కువగా తీసుకోవటం వలన కూడా మనం ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ సప్లిమెంట్ మనం చెప్పేది ఏంటంటే omega 3 fatty acids. So avocado fruits, sunflower seeds, pumpkin seeds, ఇట్లా సీడ్స్ అండ్ నట్స్లో మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. సీ ఫుడ్స్, ఫిష్ వీటిలో. సో ఈ ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్లో మనకి omega 3 fatty acids, omega 6 fatty acids, omega 9 fatty acids ఇట్లా రకరకాలు ఉంటాయి. మీరు టెస్ట్ చేసుకోగలిగితే టెస్ట్ చేయటం మంచిది, లేదంటే న్యాచురల్గా కూడా మీరు ఈ సప్లిమెంట్స్ చేసుకోవాలి. ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇవన్నీ ఎందుకు ఉపయోగపడతాయి అంటే, ఒక సెల్ తయారవుతున్నప్పుడు ఆ సెల్ చుట్టూగా ఉండే షెల్ ఏదైతే ఉందో దానికి ఈ ప్రొడక్షన్, ఈ ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉపయోగపడతాయి. ఇవి సరైన మోతాదులో సరైన రేషియోలో లేనప్పుడు ఆ సెల్ చుట్టూగా ఉండే మెంబ్రేన్ గట్టి పడిపోతుంది. సో మీరు ఎంత మంచి న్యూట్రిషన్ తీసుకున్నా, ఎంత మంచి ఆహారం తీసుకున్నా, ఎటువంటి చేంజెస్ చేసినా కూడా ఆ షెల్ గట్టిగా పడిపోయినప్పుడు దాని లోపల ఉన్న టాక్సిన్స్ బయటికి రావు, బయట ఉన్న న్యూట్రియంట్స్ దాంట్లోకి వెళ్ళవు. సో ఎగ్స్ చనిపోయే ఛాన్సెస్, క్వాలిటీ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి. సో అవి ఆ టాక్సిన్స్ అక్యూములేట్ అయ్యి ఇన్ఫ్లమేషన్ రావటము, ఇతరత్ర సమస్యలు లేకుండా కాపాడుతుంది. సో ఎక్కువగా మనం తీసుకోవాల్సిన న్యూట్రియంట్ సప్లిమెంట్స్లో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ని ఇంక్లూడ్ చేసుకోవటం మంచిది. So folic acid, vitamin C, vitamin E, omega fatty acids, zinc, వీటితో పాటు ఇంకో ముఖ్యమైనది కోఎంజైమ్ Q10. So CoQ10 అనేది మైటోకాండ్రియా సెల్స్లో ఉండే మైటోకాండ్రియాలో మనకి ఈ CoQ10 produce అవుతూ ఉంటుంది. ఈ CoQ10 cell బతికి ఉండటానికి కావలసిన ఎనర్జీ లెవెల్స్ని ఈ CoQ10 మనకి సమకూరుస్తుంది. ఈ కోఎంజైమ్ Q10 కూడా మనకి ఎక్కువగా ఆకుకూరలు, ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ వీటిలో మనకి దొరుకుతూ ఉంటుంది. కానీ మనకి సరైన సప్లిమెంటేషన్లో తీసుకుంటేనే ఈ సెల్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. సో కొద్దిగా ఎక్స్పెన్సివ్ అనిపించినా కూడా CoQ10ని ఇంక్లూడ్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ CoQ10, యూబిక్వినోన్, యూబిక్వినాల్ ఇట్లా రకరకాలుగా ఉంటా ఉంటాయి. సో మీకు మీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన దాని ప్రకారంగా మీరు తీసుకోవచ్చు. నా పర్సనల్ ప్రిఫరెన్స్ యూబిక్వినాల్ తీసుకోవటం మంచిది. సో ఈ రకంగా మనం న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ డైట్ ద్వారా కానీ సప్లిమెంట్స్ ద్వారా కానీ తీసుకోవచ్చు. కొంతమందిలో ఎగ్ క్వాలిటీ తక్కువగా ఉన్న, AMH levels తక్కువగా ఉన్న, పేరెంట్స్లో మనకి తొందరగా పీరియడ్స్ ఆగిపోతున్నాయి, ప్రిమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్, ఇటువంటి సమస్య ఉన్న వాళ్ళలో DHEA అనే సప్లిమెంట్ కూడా మనం ఇస్తూ ఉంటాం. సో ఇది వైద్యుల పర్యవేక్షణలో ఎవరికి అవసరము, ఎంత డోసులో అవసరం అనేది మీకు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ అడ్వైస్ చేసిన దాని ప్రకారంగా మీరు తీసుకోవటం మంచిది. ఏవైనా సరే సప్లిమెంట్స్ తీసుకుంటున్నప్పుడు ఎప్పుడూ కూడా మీరు అండర్ డాక్టర్ గైడెన్స్ తీసుకోవటానికి ట్రై చేయండి. కొన్ని రకాల మంచి క్వాలిటీ సప్లిమెంట్స్లో భాగంగా గ్రేప్ సీడ్ ఎక్స్ట్రాక్ట్ ఇటువంటివి కూడా ఎగ్ క్వాలిటీకి ఇంప్రూవ్మెంట్కి ఉపయోగపడుతూ ఉంటుంది. వైటమిన్ డి సప్లిమెంటేషన్ కూడా ఎగ్ క్వాలిటీకి ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ మీరు డైట్లో, సప్లిమెంట్స్లో మనం తీసుకుని ఫస్ట్ 3 months తీసుకోవటం వలన ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవటానికి హెల్ప్ చేయొచ్చు. సో నెక్స్ట్ స్టెప్లో మనం చూసుకునేది ఏంటంటే కొంతమందికి ఈస్ట్రోజన్ డామినెన్స్ ఎక్కువగా ఉంటుంది, హార్మోన్ అసమతుల్యత, హార్మోనల్ ఇంబ్యాలెన్స్. సో ఈస్ట్రోజన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఎగ్ మెచ్యూర్ అవ్వకుండా ముందే రిలీజ్ అయిపోతూ ఉంటుంది. సో పీరియడ్స్ 24 days 25 డేస్కి వచ్చేస్తూ ఉంటాయి. 10th day 11th decay egg release అయిపోతూ ఉంటుంది. సో ఈ ఈస్ట్రోజన్ డామినెన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మనకి వాళ్ళల్లో ఎగ్ క్వాలిటీ తగ్గిపోయినప్పుడు ఈ ఎగ్ మెచ్యూర్ అవ్వకుండా రిలీజ్ అవుతుంది కాబట్టి దాంతో ప్రెగ్నెన్సీ రావటానికి అవకాశాలు తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని కరెక్ట్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కరెక్ట్ చేసుకునే వాటిల్లో ముఖ్యంగా మనం కరెక్టబుల్ కాజెస్ ఏంటి అంటే మనకి బయట నుంచి వచ్చే టాక్సిన్స్ బాడీ మీద వచ్చి ఎండోక్రైన్ డిస్రప్టర్ ఫ్యాక్టర్స్ అంటారు. మనం వాడుకునే perfumes, moisturisers, plastic containers, non stick cookware, వీటి నుంచి వచ్చే టాక్సిన్స్ వల్ల ఈస్ట్రోజన్ డామినెన్స్ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. పీరియడ్స్ షార్ట్గా వస్తున్నా, ఎగ్ క్వాలిటీ తక్కువగా ఉన్నట్టున్నా, లేదా మనకి ఈ ఎగ్ ఫాస్ట్ ఎర్లీగా రిలీజ్ అయిపోతుంది అన్న వాళ్ళలో మీరు కాన్షియస్గా ప్లాస్టిక్స్ని అవాయిడ్ చేయటం, కాస్మెటిక్స్కి దూరంగా ఉండటం, లేదా ఆర్గానిక్ కంటైనింగ్ థింగ్స్ని ఇంట్లో ఫ్లోర్ క్లీనర్స్ కానీ ఇవన్నీ కూడా ఆర్గానిక్వి ఎక్కువ న్యాచురల్ ప్రోడక్ట్స్ వాడటానికి ప్రయత్నం చేయటం మంచిది. నెక్స్ట్ వచ్చే స్టెప్లో, థర్డ్ స్టెప్లో మనం చూసుకునేది ఏంటంటే టాక్సిన్స్లో మనం చూసుకునేది స్మోకింగ్, ఆల్కహాల్కి దూరంగా ఉండటం. స్మోకింగ్ వలన 33% ఛాన్సెస్ మనకి ఎగ్ క్వాలిటీ తగ్గిపోయి మిస్క్యారేజెస్ రిస్క్ కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో మీరు స్మోకింగ్ చేస్తుంటే దూరంగా ఉండటం, పార్ట్నర్ స్మోకింగ్ కూడా దూరంగా ఉండాలి. ఈవెన్ యాక్టివ్ కాదు, ప్యాసివ్ స్మోకింగ్ కూడా మనకి ఈ ఎగ్ క్వాలిటీకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So diet, nutrition, hormonal oestrogen correction, dominance correct చేసుకోవటం, తర్వాత టాక్సిన్స్కి దూరంగా ఉండటం, వీటన్నిటి వలన మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఫోర్త్ ఇంపార్టెంట్ స్టెప్ ఏంటంటే అండాశయాలకి గర్భసంచికి మంచి రక్త ప్రసరణ ఉండటం. సో ఈ ఓవరీస్కి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా వెళ్తే మీరు ఆ న్యూట్రియంట్స్ అన్నీ ఓవరీ దగ్గరికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది, టాక్సిన్స్ అన్నీ బయటికి రిలీజ్ అయిపోవటానికి అవకాశం ఉంది. సో ఎగ్స్ని సేవ్ చేయటానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ బ్లడ్ సర్క్యులేషన్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అంటే కొన్ని మెడికేషన్స్, ఎల్ఆర్జినిన్ జనరల్గా గర్భసంచి లైనింగ్ పొర పలుచగా ఉన్న రక్త ప్రసరణ సరిగ్గా లేనప్పుడు ఇస్తూ ఉంటాము. ఈవెన్ ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ అవటానికి కూడా ఈ ఎల్ఆర్జినిన్, ఎక్కువ ఆస్పిరిన్ టాబ్లెట్స్ ఇవి వాడుకోవచ్చు. మెడికేషన్స్ కాకుండా న్యాచురల్ మెథడ్స్లో యోగా, సూర్య నమస్కారాలు, బటర్ఫ్లై ఆసనము, ఇటువంటి ఆసనాల వలన మనకి ఆ ఓవరీస్కి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి ఆ రక్త ప్రసరణ మంచిగా ఉన్నప్పుడు ఎగ్ క్వాలిటీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ అక్కడికి చేరితే కనుక ఎగ్ క్వాలిటీ పెరగటానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనకి కూర్చునే పొజిషన్ కూడా ఎక్కువ టెన్షను, స్ట్రెస్, ఒత్తిడి ఉన్నప్పుడు ఇట్లా ముందు కూర్చుండిపోతూ ఉంటారు చాలామంది. సో ఆ పొట్ట దగ్గర ఉన్న మజిల్స్ అన్నీ కూడా, వెనకాల మజిల్స్, నడుం దగ్గర మజిల్స్ ఇవన్నీ కంట్రాక్ట్ అయిపోయి అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కూర్చునే పాస్చర్ కూడా మనం ఇట్లా స్ట్రైట్గా కూర్చుని ఉండటము, యోగా చేసేటప్పుడు వీటిలో కూడా మనం పైకి ఇట్లా ఇరెక్ట్గా కూర్చుని బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేసుకుంటూ ఉండటం వలన కూడా ఆ ఓవరీస్కి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఇటువంటి అన్ని మెథడ్స్ వలన ఎగ్ యొక్క బేసల్ క్వాలిటీ, ఆ ఓవరీస్లో ఉన్న న్యూట్రియంట్ బేస్ మనం పెంచుకోవటం వలన మంచి ఎగ్ రావటానికి అవకాశం ఉంటుంది. దీంతోపాటు గుడ్ స్పర్మ్ రెండు బాగుండి రెండు కలిస్తేనే కదా గుడ్ ప్రెగ్నెన్సీ వచ్చేది. సో రెండు సమానంగా మనం సైమల్టేనియస్గా కరెక్ట్ చేసుకోవటం వలన ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. So if you have not watch my video on how to improve the sperm count in 60 days, అది కూడా చూడండి. సో రెండు కాంబైన్డ్గా ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ప్లాన్ చేసుకుంటే ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ బాగుంటాయి. Hope you get pregnant soon and looking forward to hear your happy news. Thank you very much for watching my videos. Bye.